జై తెలంగాణ! జై తెలంగాణ! kcr గారి నాయకత్వం! kcr గారి నాయకత్వం! kcr గారి నాయకత్వం! హనుమ గారి నాయకత్వం! హనుమ గారి నాయకత్వం!
చేత చేతది అన్న చేత.
ఈరోజు చాలా సంతోషకరమైనటువంటి విషయం. మనందరి ప్రియతమ నాయకులు, ఈ యొక్క తెలంగాణకి మొట్టమొదటి ముఖ్యమంత్రి, ఈ యొక్క తెలంగాణ ప్రాంతం అభివృద్ధి చెందాలని, ఈ యొక్క తెలంగాణ ప్రాంతం అభివృద్ధి చెందినట్టయితే ఈ తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పేదలకి, బడుగు బలహీన వర్గాలకి, గిరిజనులకి, రెక్కాడితే డొక్కాడినటువంటి పేద వర్గానికి న్యాయం జరగాలని ఆనాడు kcr గారు 2001 ఏప్రిల్ 27న ఈ యొక్క తెలంగాణ పార్టీని స్థాపించి తెలంగాణని ఈ యొక్క తెలంగాణలో ఏ విధంగా వెనకబడ్డారు, ఈ యొక్క సంపన్న వర్గాల అభివృద్ధి కోసం ఆనాడు kcr గారు ఆనాడు పార్లమెంట్ సభ్యుడిగా ఉండి, కేంద్ర మంత్రిగా పనిచేసి, ఎమ్మెల్యేగా ఉండి, మంత్రిగా ఉండి ఈ ప్రాంతంలో ఆంధ్రప్రదేశ్లో ఏ విధంగా వెనకబడ్డది, నా ప్రాంతానికి ప్రాజెక్టులు కావాలి, చదువుకునే పిల్లలకు ఉద్యోగ అవకాశాలు రావాలి, చదువుకున్నటువంటి వారందరూ కూడా ఉద్యోగ అవకాశాలు వచ్చినట్టయితే ఈ ప్రాంతం డెవలప్ అవుతుందని చెప్పి kcr గారు ఒక సంకల్పం తీసుకొని ఈరోజు ఆనాడు రాజకీయ పార్టీ చేశారు. kcr గారు రాకముందు, kcr గారు వచ్చిన తర్వాత మనం చాలా విషయాలు మనం చూడాలి. ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు నిధులన్నీ కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆంధ్ర ప్రాంతానికి పోయి తెలంగాణ ప్రాంతం ఎక్కడ చూసినా రైతు ఆత్మహత్యలు, రైతులు కరెంటు లేదు, రైతు గిట్టుబాటు ధరలు లేవు, చదువుకున్న వాడికి ఉద్యోగ అవకాశాలు లేవు, అనేక ప్రాంతాలు వెనకబడటానికి ఆనాడు kcr గారు వచ్చి ఈ యొక్క ప్రాంతాన్ని డెవలప్ చేయడానికి kcr గారి పాత్ర మర్చిపోయిందనేది అందరికీ తెలియజేస్తున్నాం. kcr గారు వచ్చిన తర్వాత అనేక సంక్షేమ పథకాలు తీసుకొచ్చారు. ప్రధానంగా రైతాంగం, ఈ దేశంలో 70 మంది రైతులు, 100లో 70 మంది రైతులుంటే ఆ రైతులకు ఏ విధంగా న్యాయం చేయాలని చెప్పేది ఆనాడు kcr గారు వచ్చి రైతు బంధువు తీసుకొచ్చి పెట్టుబడి సాయం ఇచ్చి రైతుకి రైతు రాజు చేసి రైతు చేసేకి వ్యవసాయానికి దండుగా ఉన్నటువంటి నాయకుడు kcr గారు. ఈ రకంగా అనేక పథకాలు తీసుకొచ్చి పేదలకు ఉపయోగపడేటువంటి నాయకుడు. అదేవిధంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నీళ్లు లేక మన యొక్క పొలాలు నెర్రబారేటువంటి పరిస్థితిలో ప్రాజెక్టులు కట్టినటువంటి నాయకుడు kcr గారు. వారి నాయకత్వంలో పనిచేయడానికి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ఈరోజు రేవంత్ రెడ్డి గారు అధికారం రాకముందు అనేక హామీలు ఇచ్చిండు. అనేక హామీలు ఇచ్చి ఈరోజు మా దగ్గర డబ్బులు లేవు, చేసే పరిస్థితులే అని చెప్పి ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ చేతులు ఎత్తేస్తున్న పరిస్థితి ఉంది. ప్రజలందరూ కూడా మళ్ళీ kcr గారు రావాలి, kcr నాయకత్వాన్ని కోరుకుంటున్నారు. వారి యొక్క నాయకత్వంలో పనిచేయడానికి అన్ని వర్గాల ప్రజలు కూడా ఎదురు చూస్తున్నారు. రామరాజ్యం రావాలి, kcr రావాలని చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు మతోన్మాద బీజేపీని ఒక్కసారి మనం పరిశీలించినట్టయితే బీజేపీ ఈ రాష్ట్రానికి డెవలప్మెంట్ కానీ, దేశం డెవలప్మెంట్ కానీ మోడీ అబద్ధాలతో గద్దెనెక్కి ఈరోజు అన్ని వర్గాలను మోసం చేస్తున్నాడు. రాబోయేటువంటి కాలంలో కూడా kcr గారి నాయకత్వంలో kcr గారు అవసరమైతే ప్రధానమంత్రి చేయడానికి కూడా ఈ దేశం మొత్తం కూడా ఎదురు చూడాలని తెలియజేస్తూ జై తెలంగాణ, జై తెలంగాణ, జై kcr, జై kcr.